ఇగో ఈమె
నా బిడ్డ ఫీజు కట్టాలి, 40 ఏళ్ళు నేను ఎక్కాలా? ఇంటర్ సెకండ్ ఇయర్ చదువుతున్నాడు.
రేపు అదే చేయాలి.
ఎట్ట చేయాలి మరి మేము?
వికలాంగులను మా ఇద్దరు తీసుకొచ్చి
మరి ఇంత దారుణంగా ఉంటే ఎట్ట చెప్పు? పొట్ట కట్టుకొని ఆ చదివించి బతుకుతున్నాం మేము. నా బిడ్డ ఫీజు కట్టకపోతే రాయకపోతే నేనేం చేయాలి? ఉరేసుకొని చావాలా?
ఏ వికలాంగుల పిల్లలను పెట్టుకొని మేము ఎంత ఇబ్బంది పడుతున్నాం రోడ్ల మీద.
పిల్లలు చదువుకోవట్లేదు కదా, మేడలు కట్టాలయ్యా.
వికలాంగులకు ఎవరు సాయం చేస్తుర్రు చెప్పండి?
మాకు ఇల్లు లేదు, వాకిలి లేదు, ఏడే బతుకుతున్నాం రోడ్డు మీద కూడా.
అంటే వికలాంగులు కూడా రోడ్డు బతుకోద్దా? ఎవరు బతుకోద్దా రోడ్ల మీద?
ఈ దారుణం మరీ దారుణంగా ఉంది.
లేరా హైదరాబాద్ లేరా బతకలేరా రోడ్ల మీద?
సందుకు చేస్తాను.
చిన్న వ్యాపారం చేసుకొని బతికే వాళ్ళము. గత 7-8 సంవత్సరాల నుంచి మేము ఈ వ్యాపారం మీదనే బతుకుతున్నాము. ఇంట్లో పిల్లలు చదివించుకోవడం అయితే ఏంది, ఆరోగ్య విషయాలలో దేంట్లోనైనా చాలా ఇబ్బందుల్లో ఉంటాము.
మాకు మరి ఇట్లా కూల్ చేశారు, మేమేం చేయాలి? ఆ మేడం అడిగినా కూడా సమాధానం గట్టిగా ఇచ్చింది.
నష్టపరిహారం ఎవరు కట్టిస్తారు?
ఒక లేడీస్ అయ్యి, జెంట్స్ కూడా కాదు, ఒక లేడీస్ అయ్యి మీరు ఎవరేమంటే వేసారని ఆమెకు ఎవరిస్తే ఉద్యోగం ఇచ్చారు, చదువు చేస్తుంది. ఎవరైనా సరే నువ్వు జాబ్ ఉంది, నువ్వు బతుకుతున్నావు, నువ్వు చదువుకున్నావు, మేము చదువుకోవాలి, మేము బతికేదో మేము బతుకుతున్నాం. కానీ నువ్వు ఒక్క రోజు కూడా ముందు చెప్పలేదు, ముందు చెప్పలేదు.
కనీసం ఒక మాట ఇన్ఫర్మేషన్ కూడా మాకు ఇవ్వలేదు.
చెప్పకుండా ఉన్నది కాక పైపెచ్చు మమ్మల్ని మాకు అన్యాయం చేసింది, మా కడుపు కొట్టింది.
ఇవ్వకుండా మా డ్యూటీ చేసి
మా పిల్లలు మేము దీని మీద బతుకుతున్నాం. ఇది వేసుకోవటానికి మాకు స్థాయి
పొద్దున 7 గంటలకి ఒక అన్నం తినే అబ్బాయి ఫోన్ చేసి, ఆంటీ మీ పందిరి కూలగొడుతున్నారు, ఎవరో తెలియదు అని అంటే నేను వచ్చా ఇక్కడికి 7 గంటలకే వచ్చా. వచ్చేసరికి వీళ్ళు మున్సిపల్ వాళ్ళు ఉన్నారు. అయితే వాళ్ళని అడిగా ఎవరు కూలగొడుతున్నారు ఏంది అని అంటే, ఇక్కడ మేడం ఉందమ్మా, మేడం అడుగు, మాకేం తెలియదు అన్నారు. నేను మేడంని అడిగిన, మేడం కనీసం మాకు ఒక మాట ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి కదా, ఇస్తే మేము ఏదో ఒకటి చేస్తాం. నగర్లో అయితే ఏంది, ఇక్కడ కోర్టు దగ్గర అయితే ఏంది, ఎక్కడన్నా రోడ్ల మీద
గవర్నమెంట్ జాబ్ ఉంది కాబట్టి వాళ్ళు బతుకుతారు. మేము ఎట్లా బతకాలి? మా పిల్లలు
చిరు వ్యాపారస్తులపై మున్సిపల్ శానిటేషన్ ఇన్స్పెక్టర్ దమనకాండను
ఖండించాలి, ఖండించాలి.
వర్ధిల్లాలి చిరు వ్యాపారుల ఐక్యత, వర్ధిల్లాలి చిరు వ్యాపారుల ఐక్యత.
ఖండించండి.
ఈరోజు ఉదయము 7 గంటలకి, 6 గంటల నుంచి 7 గంటల మధ్యలో దొంగల్లాగా వచ్చి, ఎందుకంటే ఈ వ్యాపారస్తులందరూ కూడా ఈ టైంలో రారు కాబట్టి వీళ్ళు 9, 10 గంటలకు, 10 గంటలకు, 11 గంటలకు వస్తారు కనుక ఇవంతా బసి కట్టుకొని ఎవ్వరు లేని సమయంలో దొంగల్లాగా వచ్చి మొత్తం వీళ్ళ వ్యాపార షెడ్లను కూల్చేయడం జరిగింది. నుంచి ఇక్కడ వేసుకొని జీవనం కొనసాగిస్తున్నారు. మరి 10-14 సంవత్సరాల నుంచి గతంలో ఒకసారి అయినప్పుడు అధికారులతో మాట్లాడి వాళ్ళందరితో మాట్లాడిన తర్వాత ఇక్కడ వ్యాపారాలు చేసుకుంటున్న పరిస్థితి ఉంది. మరి ఇలాంటి వ్యాపారస్తులు ఇక్కడ ఉన్నటువంటి వ్యాపారస్తుల దగ్గర మున్సిపల్ అధికారులు అందరూ చిన్న చిన్న కొట్టుల దగ్గర, రోడ్డు మీద చెప్పులు కుట్టుల దగ్గర వసూలు చేసే లక్షణం ఉంది. మరి వీళ్ళు కూడా మాకు డబ్బులు ఇస్తలేరని, మాకు కూడా కమిషన్లు ఇస్తలేరని చెప్పేసి ఈ కక్షతో తీసేశారని చెప్పేసి రోజు పని చేసుకుంటే పొట్ట నిండినటువంటి కార్మికులందరూ ఇలా వలస కార్మికులుగా ఇక్కడ వచ్చి బతుకుతుంటే వీళ్ళ మీద ఓర్వలేని తత్వంలో, అలాగే బలహీనలను చూసుకొని, వీళ్ళ ఒక పేదవాళ్ళని చూసుకొని ఇక్కడ మున్సిపల్ అధికారులు చేస్తున్నటువంటి దాడులు
ఎన్ని సంవత్సరాల విలేజ్?
పెంచాలి. మేము పెట్టి 10 సంవత్సరాలు అయిపోయింది.
2018లో పెట్టినాం సార్ మేము ఇది.
2010 సంవత్సరాలు అయిపోయి దాటిపోయింది.
కానీ గుడిసేసింది మాత్రం ఒక 10 రోజులు అయింది.
గుడి చేయలేదు పడతాను.
పరదాలు కట్టుకున్నాం.
10 రోజులు అయింది ఇది. నిన్న మొన్న మేము వేసుకున్న పదవులు అదే మాకున్న డబ్బులు పెట్టి అది.
13-14 వేలు పెట్టి ఖర్చు పెట్టి వేసినాం మేము. ఒక మాట మాకు చెప్తే మేము తీసుకుంటాం.
వాళ్ళు ఉన్నట్టుంది. అందుకని వాళ్ళందరి మీద కూడా ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు, అక్కడ వంట చేసుకుని వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. సరే ఖరాబ్ కావచ్చు రావచ్చు, కానీ ఆ వట్టనే పెట్టి మీరు చక్కగా పక్కన పెట్టుకోవాల్సింది. ఈ రోజు మీకు అందరికీ దయచేసి చెప్పేది ఏంటంటే ఆ షెడ్లను సరి చేసుకోకుండా అవి అట్టనే పెట్టుకొని మీరు పక్కన భోజనాలు పెట్టుకున్నా పర్లేకుండే మీరు వచ్చి షెడ్ సరి చేసుకున్నారు.
ఖండించాలి మున్సిపల్ అధికారుల ఆగడాలను, ఖండించాలి మున్సిపల్ అధికారుల ఆగడాలను, చిరు వ్యాపారుల మీద దౌర్జన్యం చేసిన మున్సిపల్ అధికారుల దౌర్జన్యం
ఖండించాలి, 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 ఖండించాలి,
ఆపాలి. చిరు వ్యాపారులపై చేస్తున్న దమనకాండను ఆపాలి. చిరు వ్యాపారులపై చేస్తున్న దమనకాండను వర్ధిల్లాలి చిరు.